రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ విఎల్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. రాజమండ్రి దగ్గర విఎల్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ టాప్ క్వాలిటీ హెవీ సైజ్ గేదె అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. అన్న అడిగి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అన్న, దీని గురించి చెప్పండి అన్న.
ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం విఎల్ డైరీ ఫామ్ నుండి మాట్లాడుతున్నాను అండి. మా డైరీ ఫామ్ లో ఏమన్ టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు అయితే మన దగ్గర ఎప్పుడు కూడా హెవీ హెవీ క్వాలిటీ ఉంటాయండి.
ఓకేనా? సైజ్ కూడా హెవీ సైజ్ అండి.
మిల్క్ కూడా మిల్క్ కూడా పూటకి ఎనిమిది నుంచి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే ఉంటాయండి. రోజు మొత్తమే పన్నెండు నుంచి పదహారు లీటర్లు ఇవ్వగల గేదెలు అయితే ఉంటాయండి. దీని కట్టు, దీని అట్టర్ చూడండి, హెవీ సైజ్ అండి.
అడ్డర్ కూడా హెవీ సైజ్ అన్న.
ఇది పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల గేదండి.
ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అనేది డెలివరీ అవడానికి?
ఇది డెలివరీ అయినా three day two three days అయితే పడుతుందండి. మంచి హెవీ సైజ్ గల ఏదండి.
టూ త్రీ.
చూడండి, దీని రింగ్ కూడా చూపించండి.
ఓకే అన్న. రింగ్ రూపాయి రింగ్ ఏదో అంటారు కదన్నా?
హై క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ గల బఫేలో అండి. ముర్రా జాతి అండి.
ఓకే అన్న.
చూడండి, రూపాయి రింగు అంట అంటారు కదండి, అది ఇదే.
ఓకే అన్న.
రెండేళ్ళు అయితే దూరవు, ఒకేళ్ళు దూరుతుంది, రెండేళ్ళు అయితే దూరం.
ఓకే. అంటే రింగ్ దేని గురించి అన్నారు? ఇప్పుడు రింగ్ దేని మెన్షన్ చేస్తుంది? మన జాతిని మెన్షన్ చేస్తుందా?
మనం జాతిని మెన్షన్ చేయదండి.
ఓకే అన్న.
ఈ రింగు ఒకటి ప్రాతిపదిక మీద జాతిని చూసుకోగలదండి.
ఓకే అన్న.
కాకపోతే ముర్రా జాతి గేదెలో ఇది రింగు, రూపాయి రింగ్ అంటారు కదండి, అదండి.
ఓకే అన్న.
ఈ రింగు ఇలాంటి రింగ్ ఉన్నదే అలా అనే ముర్రా జాతి కాదు. ఇలా రింగ్ లేకపోతుంటే ముర్రా జాతికి ఆగిపోదు ఇలా రింగ్ ఉండడం వల్ల.
ఓకే అన్న.
దానివల్ల ఏం కాదండి, ముర్రా జాతి బఫేలో ఉండి తెలిసిపోద్దండి మనకి, చూస్తేనే తెలిసిపోద్ది.
ఓకే. ఓకే అన్న.